ఎస్, Dharmasthala లో మూడో రోజు తవ్వకాలు అయితే కొనసాగుతున్నాయి. వరుసగా మూడో రోజు సిట్ తవ్వకాలనైతే చేస్తుంది. ఏడు చోట్ల తవ్వకాలు పూర్తయినట్టుగా మనకి సమాచారం అయితే అందుతోంది. ఇంతవరకు మృతదేహాలైతే లభ్యం కాలేదు. అస్థిపంజరం ఆనవాళ్లు దొరికిందని వార్తలు అయితే వస్తున్నాయి. బట్ సిట్ అధికారులు అయితే ఇప్పటివరకు అధికారికంగా వెల్లడించలేదు. మృతదేహాలు దొరక్కపోవడంతో సర్వత్రా ఆసక్తి నెలకొంది. హత్యలు జరిగితే శవాలు ఏమయ్యాయనే ప్రశ్నలైతే ఇప్పుడు ఉత్పన్నమవుతున్నాయి. మిగతా ప్రాంతాలపైన అందరి దృష్టి ఉన్నట్లుగా కూడా మనకి తెలుస్తోంది. దేశం మొత్తం dharmasthala వైపే చూస్తోందని చెప్పుకోవాలి. సిట్టు తవ్వకాల్లో మృతదేహాలు దొరుకుతాయా లేదా అనే ఉత్కంఠ అయితే ఇంకా కొనసాగుతోంది. మంగళవారం, బుధవారం తవ్వకాల్లో ఎలాంటి ఆనవాళ్లైతే దొరకలేదు. మూడో రోజు తవ్వకాలు కూడా ప్రారంభమయ్యాయి. ఎనిమిదో చోట తవ్వకాలు అయితే జరుగుతున్నట్టుగా మనకి బ్రేకింగ్ న్యూస్ లో సమాచారం అయితే అందుతోంది. ఇప్పటి వరకు ఎలాంటి మృతదేహాలు కనిపించలేదని కూడా సిట్ వర్గాలు వెల్లడిస్తున్నాయి. కానీ ఓ అస్థిపంజరం కనిపించిందనే ప్రచారం అయితే జోరుగా సాగుతోంది. ఆరవ ప్రాంతం వద్ద అస్థిపంజర ఆనవాళ్లు బయటపడ్డాయని సోషల్ మీడియాలో వార్తలైతే వస్తున్నాయి. అయితే సిట్ మాత్రం దీనిని ఇప్పటి వరకైతే ధృవీకరించలేదు. అస్థిపంజరం దొరికినట్టు వెల్లడించలేదు. ఇంకా గాలింపు అయితే కొనసాగుతోంది. ఇప్పటి వరకు ఎలాంటి మృతదేహాలు దొరకపోవడంతో హత్యల అబద్ధమా, ఫిర్యాదు చేసిన వ్యక్తి తప్పుడు సమాచారం ఇస్తున్నాడా అనే చర్చ కూడా మొదలైపోయింది. ఇదే సమయంలో మరో చర్చ కూడా నడుస్తోంది. మృతదేహాలను పాతిపెట్టి చాలా సంవత్సరాలు కావడంతో కనుమరుగైపోవచ్చనే వాదన తెరపైకొస్తోంది. అందులోనూ నది ఒడ్డున కావడంతో కొట్టుకుపోయే అవకాశాలు లేకపోలేదని పలువురు తమ అభిప్రాయాలను కూడా వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికైతే dharmasthala నుంచి వచ్చే అప్డేట్స్ కోసం జనం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారనేది అయితే తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా న్యూస్ ఎడిటర్ తిరుమల అందిస్తారు. ఎస్ తిరుమల, ఇప్పటి వరకు నేను చెప్పినట్టు Dharmasthala లో మూడో రోజు తవ్వకాలైతే కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించి చాలా వరకు కొన్ని రూమర్స్ వస్తున్నాయి. అస్థిపంజరం దొరికిందని, జాకెట్, ప్యాను, ఏటీఎం ఇట్లాంటివి దొరికాయి అక్కడ అని చెప్తున్నారు. బట్ ఇప్పటి వరకు అయితే సిట్ అయితే అఫీషియల్ గా అనౌన్స్ చేయలేదు. ఏదైనా దొరికితే మేమే అనౌన్స్ చేస్తామంటూ కూడా చెప్తూ వస్తుంది. ఏంటి అసలు దీంట్లో నిజాలేంటి?
దానికి యాక్చువల్ గా ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఒకవేళ ఎవరైతే ఆ మాజీ ఉద్యోగి, మాజీ పారిశుద్ధ్య కార్మికుడు ఉన్నాడో, నేను వందకు పైగా శవాన్ని పాతిపెట్టానని చెప్పాడు. ఆ వ్యక్తి చెప్తున్న మాటల ప్రకారం తాను చూపించిన పదిహేను ప్రాంతాల్లో ఖచ్చితంగా వంద శవాలంటే కనీసం ఒక్కో చోట అట్లీస్ట్ ఒక పది పదిహేను శవాలైనా పాతిపెట్టి ఉండే అవకాశం ఉంటుంది. సిట్ కూడా ఈ ఉద్దేశంతోనే ఆ ఈ విచారణ చేపట్టింది. ఒకే చోట ఎక్కువ శవాన్ని పాతిపెట్టినప్పుడు అక్కడ అస్థి పంజరాలు, ఎముకలు, ఏదైనా ఆధారాలు దొరకాల్సిన అవసరం ఉంది. ఇప్పటికీ దాదాపు ఏడు ప్రాంతాల్లో తవ్వకాలు పూర్తయినప్పటికీ ఇంతవరకు ఎటువంటి ఆధారాలు దొరకలేదు. పోనీ ఆ ఎక్కువగా అంటే ఇప్పుడు తవ్వకాలు జరిగిన ప్రాంతం అంతా నేత్రావతి నది పరివాహక ప్రాంతంలో ఉంది. అక్కడ నేత్రావతి నది నదీ పరివాహక ప్రాంతంలో మొత్తం ఎనిమిది ప్రాంతాలను చూపించాడు ఆ వ్యక్తి. ఆ ఎనిమిది ప్రాంతాల్లో ఏడు ప్రాంతాల్లో తవ్వకాలు జరిపారు. ఆ ఏడు ప్రాంతాల్లో అతను చెప్పిన మాటల ప్రకారం ఆరు ఫీట్ల గోతి తీసి తవ్వానని చెప్పారు. కానీ ఆరు ఫీట్ల కంటే ఎక్కువ లోతు కూడా తవ్వారు. ఇక్కడ రెండు ప్రశ్నలు మనకు కనిపిస్తున్నాయి. ఒకటి, దాదాపు ముప్పై సంవత్సరాలు పూర్తయింది అతను డెడ్ బాడీస్ ని పాతి పెట్టానన్న సమయం వచ్చేస్తే ముప్పై ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల పీరియడ్ తీసుకోవాలి ఇక్కడ. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నేను శవాలను పాతి పెట్టానని చెప్పాడు. ఆ పంతొమ్మిది వందల తొంభై ఐదు కౌంట్ చేస్తే దాదాపు ముప్పై ఏళ్ళు. ముప్పై ఏళ్లలో ఎముకలు మొత్తం మట్టిలో కలిసిపోయే అవకాశం ఉందా అనే చర్చ కూడా జరుగుతుంది.
Yes
దీనిపైన సిట్ సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తుంది. రెండోది వచ్చేసి అతను పాతి పెట్టానని చెప్పే చోట కనీసం ఏదో ఒక చిన్న ఆధారం కూడా దొరికినట్టుగా కనిపించట్లేదు. కొన్ని సోషల్ మీడియా ఛానల్ ఏదైతే మొదటి నుంచి ఈ విషయంలో, ఈ అస్థిపంజరాల విషయంలో బలంగా వాదిస్తున్న, వన్ సైడ్ గా వాదిస్తున్న కొన్ని సోషల్ మీడియా ఛానళ్లు అక్కడ అస్థిపంజరాలు దొరికాయి, ఆనవాళ్లు దొరికాయి, ఆ చీర దొరికింది, ఏటీఎం కార్డు దొరికింది. చాలా సింపుల్ గా ఒక ఒక క్వశ్చన్ చెప్పొచ్చు ఇక్కడ. ఏటీఎం కార్డు అనేది గడిచిన ముప్పై ఏళ్ల క్రితం ఇంతగా ప్రాచుర్యంలో లేదు కాబట్టి ఏటీఎం కార్డు దొరికిందని చెప్పే మాటలో వాస్తవం ఉండదు అని నేను భావిస్తాను. సిట్ కూడా అలాగే అనుకుంటుంది. రెండోది వచ్చేసి ఆ పాన్ కార్డు కూడా గడిచిన పదేళ్ల నుంచే ప్రతి సామాన్యుడికి అందుబాటులోకి వచ్చింది. అంత ముందుకు ఇంత అవగాహన లేదు. సో వీటిపైన కూడా ఒక సరువైన విచారణ జరగాల్సిన అవసరం ఉంది. ఇకపోతే మొత్తం ఇప్పటి వరకు ఏడు చోట్ల తవ్వకాలు జరిగాయి కాబట్టి దానికి ఆ ఏడు చోట్ల ఎటువంటి ఆధారాలు లేవు. ఇవాళ మూడో రోజు మళ్ళీ తవ్వకాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఆధారాలు దొరుకుతాయా లేదా అని అతిపెద్ద ప్రశ్నగా మారింది.
yes
ఏదైతే ఇప్పటి వరకు తవ్వకాలు జరిగిన ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలపైన ధర్మస్థలి గ్రామ పంచాయతీ కూడా కొన్ని స్పష్టతనిచ్చింది. కొన్ని అన్నోన్ డెడ్ బాడీస్ పాతిపెట్టిన ప్రదేశాలు కూడా ఉన్నాయి. వాళ్ళని మేము అధికారికంగా శాస్త్రో శాస్త్రోక్తంగానే వాళ్ళకి అంత్యక్రియలు జరిపామని చెప్పారు. సో ఆ డెడ్ బాడీస్ కి సంబంధించిన ఆనవాళ్ళు కూడా ఇంతవరకు దొరకలేదు. వాళ్ళు చెప్పిన మాటలు కూడా నిజం కాలేదు. ఇక్కడ ఇది మిస్టరీగా మారుతుంది. ఇకపోతే ఆ అతను ఎవరైతే అన్నోన్ పర్సన్ చూపించిన మొత్తం పదిహేను ప్రాంతాల్లో తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు ఈ ఈ ఈ మొత్తం ఈ ఐదు ప్లేసులు చాలా కీలకమైన ప్లేసులు. తొమ్మిదవ స్థానం, పదవ స్థానం, పదకొండవ స్థానం, పన్నెండవ స్థానం, పదమూడవ స్థానం. తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు వచ్చేసి dharmasthala హైవే పక్కన చూపించాడు ఈ నాలుగు ప్రాంతాల్ని. అట్లాగే పదమూడవ స్థానాన్ని ఒక విలేజ్ కి వెళ్లే దారిలో చూపించాడు. రోడ్డు పక్కన శవాన్ని పాతి పెట్టారు, ఎలా పాతి పెట్టగలిగాడు అనేది ఇక్కడ అతిపెద్ద ప్రశ్న. హైవే పక్కన పాతి పెట్టినా వాటిని గుర్తించడం చాలా ఈజీ అవుతుంది. అలాగే ఒక విలేజ్ కి వెళ్లే దారి పక్కనే పదమూడవ గుర్తింపు అయితే దారికి పక్కనే ఉంది, ఒక విలేజ్ కి వెళ్లే దారి పక్కనే ఉంది. సో అక్కడ శవాన్ని పాతి పెట్టినా ఈజీగా గుర్తుపట్టే అవకాశం ఉంటుంది. అంటే ఇతను చెప్పే మాటల్లో వాస్తవికత ఉందా లేదా అనేది అతిపెద్ద సందేహంగా మారుతుంది. ధర్మస్థలి పైన అనేక సోషల్ మీడియా ఛానల్లో అనేకమైన పుకార్లు షికార్లు చేస్తున్నాయి. చాలా ఛానళ్లు నిజంగానే అక్కడ శవాలు పాతిపెట్టారు, డెడ్ బాడీస్ దొరికాయి, దొరుకుతున్నాయి అనే విధంగా వార్తల్ని, కథనాన్ని ప్రసారం చేస్తున్నాయి. కొన్ని ఛానళ్లు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇమేజెస్ ను వాడుతున్నాయి. వీటన్నింటి నేపథ్యంలో కోర్టు ఉత్తర్వులుగా ఉన్న సంగతి మనకు తెలిసిందే. కాకపోతే ఇప్పుడు జరుగుతున్న ప్రస్తుత విచారణలో మాత్రం ఇప్పటి వరకు సిట్ ఎవరైతే సిట్ టీమ్ లీడర్ ఉన్నారో ఆయన ప్రణబ్ మొహంతి నేరుగా ఈ ఈ తవ్వకాల్లో నిన్న పాల్గొన్నారు. ఎటువంటి ఆధారాలు లేకపోవడంతో ఆ వ్యక్తి మానసిక స్థితి ఏంటి, ఎవరైతే పారిశుద్ధ్య కార్మికుడు నేను డెడ్ బాడీని పారపెట్టానంటూ కొన్ని ఎముకల్ని బ్యాగ్ లో పెట్టుకొని పోలీసులకు ఫిర్యాదు చేశాడు జూన్ నాలుగో తేదీన. అతని మానసిక స్థితి ఏంటి అనేది ఇప్పుడు అతిపెద్ద చర్చగా మారుతుంది. ఇప్పటికే ధర్మస్థలి గ్రామ ప్రజలు కావచ్చు, ధర్మస్థలికి వచ్చే భక్తులు కావచ్చు, ఈ ఆ వ్యక్తి చేసిన ఆరోపణలు, ఇక్కడ వందకు పైగా శవాన్ని పాతిపెట్టామంటూ ఆ వ్యక్తి చేసిన ఆరోపణల్ని తీవ్రంగా ఖండిస్తూ వస్తున్నారు. మొదటి దశ నుంచే సిట్ ఏర్పాటు నుంచే వీళ్ళు ఖండిస్తూ వస్తున్నారు. అట్ the same time వాళ్ళు సిట్ కూడా ఆహ్వానించారు. ఎందుకంటే ప్రత్యేక ఇన్వెస్టిగేషన్ టీం విచారణ జరిపితే, అతను చెప్పి అతని మాటల ప్రకారం విచారణ జరిపితే నిజానిజాలు కూడా పూర్తి స్థాయిలో ప్రజలకు తెలుస్తాయి, ధర్మస్థలి గొప్పతనం ఏంటో తెలుస్తుందనే విషయాన్ని వాళ్ళు చెప్తూ వస్తున్నారు.
Yes
వాళ్ళ మాటలు ఒక రకంగా నిజమవుతున్నాయని చెప్పాలి. పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే పోలీసుల అదుపులో, అలాగే నేను శవాల్ని పాతిపెట్టానని చెప్పాడు, అతని మాటలు పూర్తి స్థాయి అవాస్తవం కాబోతున్నాయనే చర్చ మాత్రం జరుగుతోంది జానకి. మొత్తానికైతే ధర్మస్థలిలో ప్రస్తుతం ఒక్క డెడ్ బాడీ దొరకలేదనేది వాస్తవం. కాకపోతే ఈ ఎముకలు, ఈ పుర్రెలు ఎంత కాలానికి మట్టిలో కలిసిపోతాయి, మట్టిలో మిళితమైపోతాయి అనే విషయాన్ని తేల్చాల్సిన అవసరం ఉంది ఇక్కడ. ఎందుకంటే ఇంకొక డౌట్ కూడా ఉంది. ఇప్పుడు ఇతను చూపించిన ప్రాంతాలన్నీ నేత్రావతి పరివాహక ప్రాంతాలు కాబట్టి నది ఉప్పొంగినప్పుడు వరదల సమయంలోనూ అక్కడ పూడ్చిపెట్టిన శవాలు కొట్టుకుపోయే అవకాశం ఉందనుకోవచ్చు.
yes correct. Yes
ఇవాళ తవ్వబోయే ప్రాంతాలు చాలా కీలకమైన ప్రాంతాలని చెప్పాలి. ఒక రకంగా ఇవాళ చాలా కీలకమైన సమాచారాన్ని ఒకవేళ డెడ్ బాడీస్ దొరికితే ఇవాళ తవ్వబోయే ప్రాంతాల్లో దొరికే అవకాశం ఉండొచ్చు అని కూడా మనం ఒక అంచనా, ఒక చర్చ జరుగుతుంది.
yes Tirumal, ఫస్ట్ నుంచి కూడా మనం సుమన్ టీవీ తరపు నుంచి కూడా మనము ఇస్తూనే ఉన్నాం గ్రౌండ్ రిపోర్ట్ అక్కడి నుంచి కూడా, అంటే clear to clear pin to pin అయితే సుమన్ టీవీ చెప్తూనే ఉంది ప్రజలకు అక్కడ ఏం జరుగుతుంది అనేది కూడా గ్రౌండ్ రిపోర్ట్ మనం చెప్తూనే ఉన్నాం. ఇదే నేపథ్యంలో అక్కడ చాలా వరకు కూడా తవ్వకాలకి సంబంధించి కూడా ఆటంకం కలుగుతుంది అని కూడా అధికారులు లాస్ట్ టూ డేస్ నుంచి కూడా చెప్తూనే ఉన్నారు. మూడో రోజు తవ్వకాలను ప్రారంభించారు. బట్ అక్కడ తప్పిపోయిన వాళ్ళ ఆనవాళ్ళు ఏమైనా దొరుకుతాయా, వాళ్ళ అస్థిపంజరాలు మృతదేహాలు ఏమైనా దొరుకుతాయని కూడా కుటుంబ సభ్యులు ఆతృతగా అక్కడ వెయిట్ చేస్తున్న సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి.
దానికి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ రెండు దఫాలుగా నడుస్తుంది. ఒకటేమో ఆ వ్యక్తి చెప్పిన ఆ డెడ్ బాడీస్ ఎక్కడున్నాయి, ఎక్కడ దొరుకుతాయి అనేది ఒక కోణంలో జరిగితే, రెండో కోణంలో దక్షిణ కన్నడ జిల్లాలో గడిచిన ముప్పై ఏళ్లలో తప్పిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అలా తప్పిపోయి ఇంతవరకు ఆచూకీ దొరకని వాళ్ళు ఎవరున్నారు, వాళ్ళ వివరాలు ఏంటి, వాళ్ళ కుటుంబ సభ్యుల వివరాలు ఏంటి, ఫిర్యాదులు ఏంటని అటు రికార్డ్స్ పరంగా రికార్డ్స్ నుంచి, పోలీస్ రికార్డు నుంచి కొంత డేటా తీస్తున్నారు, ఆ డేటాను తీసే ప్రయత్నం చేస్తున్నారు. ఇటు ఆనవాళ్లను, అస్థి పంజరాల ఆనవాళ్లను వెతికే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఈ సమయంలో ఒకవేళ ఇవాళ జరగబోయే తవ్వకాల్లో గనక అస్థి పంజరాలు దొరికితే, ఆ దొరికిన అస్థి పంజరాలు గతంలో తప్పిపోయిన వాళ్ళ